హాయ్ అండి, ఇంట్లోనే దిల్ పసంద్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా 100 గ్రామ్స్ గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ చక్కెర వేసుకోవాలి. 1 పించ్ ఉప్పు వేసుకోవాలి. కాచి చల్లారిన పాలు వేసుకోవాలి. చక్కెర మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత పిండి మొత్తం కలుపుకోవాలి. పిండి ముద్దలా చేసుకున్న తర్వాత కొద్దిసేపు మర్దన చేయాలి, 2 మినిట్స్. అప్పటికప్పుడు చేయాలంటే ఇలా బండ మీద కొడితే సాఫ్ట్ అవుతుంది తొందరగా. పిండి మాత్రం మెత్తగా ఉండాలి. పిండిని టూ పార్ట్స్ చేసుకొని చపాతీలా చేసుకోవాలి. కొద్దిగా పొడి పిండి చల్లుకొని చపాతీ చేసుకోవాలి. చపాతీ రెడీ అయిన తర్వాత పేపర్లోకి తీసుకోవాలి. పొడిపిండి చల్లుకొని మరొక చపాతీ చేసుకోవాలి. చపాతీ రెడీ అయింది. 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా గోధుమ పిండి చల్లుకోవాలి. పొరలు పొరలుగా వస్తాయి ఇలా చేస్తే. పక్కకు తీసుకున్న చపాతీ కూడా పెట్టుకోవాలి. వీటిపై కూడా నెయ్యి అప్లై చేయాలి. కొద్దిగా పొడిపిండి చల్లుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఈ చపాతీని సగానికి మర్చుకోవాలి. మళ్ళీ సగానికి మర్చుకోవాలి. మడిచిన చపాతీని మళ్ళా పల్చగా చేసుకోవాలి చపాతీలాగా.
చపాతీ రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని 50 గ్రామ్ కొబ్బరి తీసుకోవాలి. లావుగా ఉన్న వైపు తురుముకోవాలి. కొబ్బరి ఈ విధంగా ఉండాలి. తర్వాత 50 గ్రామ్ టూటీ ఫ్రూటీ తీసుకోవాలి. రెడ్ టూటీ ఫ్రూటీ తురుముకున్న కొబ్బరిలో వేసుకోవాలి. తర్వాత 50 gram green tutti frutti తీసుకోవాలి. వీటిని కూడా ప్లేట్లోకి వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఇలాచీ వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. 2 టేబుల్ స్పూన్ చక్కెర వేసుకోవాలి. ఒకటి మిల్క్ బ్రెడ్ తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి సన్న సన్నగా. మీ దగ్గర కేక్ ఉంటే కేక్ కూడా వేసుకోవచ్చు. చిన్న చిన్నగా చేసుకున్న తర్వాత అన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ మిశ్రమాన్ని చపాతీలో పెట్టుకోవాలి. చపాతీ తీసుకొని అంచులను మెల్లగా కలుపుకోవాలి. అంచులన్నీ ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి, లోపల ఉన్న స్టఫింగ్ బయటికి రాకుండా. రెండుసార్లు నెమ్మదిగా ఒత్తి చపాతీ కర్రతో మెల్లగా స్ప్రెడ్ చేయాలి. అరచేతి మందంగా ఒత్తుకోవాలి, ఒక ప్లేట్కు పట్టేలాగా. వీటిని నెమ్మదిగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. గ్యాస్ మీద బాండీ పెట్టుకొని గ్యాస్ వెలిగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బాండీలో 30 గ్రామ్ ఉప్పు వేసుకోవాలి. సన్న ఉప్పు అయినా వేయచ్చు, లావు ఉప్పు అయినా వేయచ్చు, ఇసుక అయినా వేయవచ్చు. ఇలాంటి చిన్న మూత ఉంటే మూత పెట్టుకోవచ్చు, లేదంటే స్టాండ్ పెట్టుకోవచ్చు. నెమ్మదిగా చపాతీ ప్లేట్ పెట్టుకొని ఒక మూత పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో 5 మినిట్స్ తర్వాత చూసుకోవాలి. తర్వాత తిప్పుకోవాలి. 5 మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇవి 20 మినిట్స్ పడుతుంది రెడీ అవ్వడానికి.
రెండు వైపులా 5 మినిట్స్ బేక్ అయిన తర్వాత 1 టీ స్పూన్ పాలు అప్లై చేయాలి. పాలు అప్లై చేసిన తర్వాత 5 మినిట్స్ బేక్ చేసుకోవాలి. 5 మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తిప్పుకోవాలి. మెల్లగా తిప్పుకున్న తర్వాత 1 టీ స్పూన్ పాలు అప్లై చేయాలి. ఇటువైపు కూడా 5 మినిట్స్ బేక్ చేసుకోవాలి. దిల్ పసంద్ అయితే రెడీ అయిపోయింది. రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చాయి. గ్యాస్ బంద్ చేసుకోవాలి. మెల్లగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ దిల్ పసంద్ను కట్ చేసుకొని సర్వ్ చేసుకొని తినాలి. ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చింది.